ఏది మార్చారు?
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి స్పందన కార్యక్రమం పెట్టాడు కదా,
ఆ,
దాన్ని ఆయన పబ్లిక్ గ్రీవెన్సెస్ సెల్ అని పెట్టాడంట.
ఆహా, మార్చాడు. ఇంక అన్నీ అదే పని కదా. ఇంకంతే పేరు మార్చడానికి సగం జీవితం సగం
ఎన్టీఆర్ భవన్కి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు వెళ్తాడు.
ఇక్కడ హైదరాబాద్.
అవును, ప్రజలందరితో ముఖాముఖి.
ప్రజలందరూ అంటే
వచ్చే వచ్చిన అభిమానులు స్వాగతం పలికేదానికి తొలిసారి పార్టీ కార్యాలయానికి వెళ్తున్నాడంట. అది ఇక్కడ ఇదైతే అక్కడ కూడా ఇంకేంటా
ఇక్కడ లాగే అక్కడ కూడా
పార్టీ బ్రహ్మాండంగా ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది తెలుగుదేశం పార్టీ. ఇంట్లో అందరూ సంతోషపడ్డారు. అత్త కోడళ్ళు అల్లులు అన్న పెదనాయన కొడుకులు చిన్నాయన కొడుకులు, బాలకృష్ణ అన్న తమ్ముడు వాళ్ళ అక్కలు, అక్క అక్కలందరూ ఒక చోట అక్కలందరూ ఒక చోట చేరిపోయారు. ఇప్పుడు అక్క చెల్లెలికి స్వాగతం పలికితే అన్న బాలకృష్ణ వచ్చి అక్క అవుతాడా చెల్లెలు అవుతుందా బాలకృష్ణకి? మా భువనేశ్వరి అన్న అన్న చెల్లెలికి వచ్చి ముద్దు పెట్టి ప్రేమగా అదృష్టవంతురాలు చెల్లెలా అని చెప్పాడంట బాలకృష్ణ.
అంతేగా.
నా కూతుర్ని బ్రహ్మాండంగా చూసుకోండి, ఇంకా నీకేం అడ్డు రానులే, నేను అంతవరకు వాడిని ఎన్టీఆర్ దగ్గర రానులే అని సంతోషంగా ఉన్నారు ఇప్పుడు.
అవునులే, పెద్ద కుటుంబం సంతోషంగా ఉంది.
అది పెద్ద కుటుంబం సంతోషంగా ఉంది అదనమాట. అర్థమైందా?
అవునులే,
అది వాళ్ళ మొహ వాళ్ళ మొహ విచ్చస్సు వెలిగిపోతుంది.
కెరియర్ ఫ్యామిలీ நல்லா இருக்குது.
అది సూర్యుని కాంతిలాగా. పాపం జగన్మోహన్ రెడ్డి కుటుంబం, షర్మిల ఒకవైపు, సునీత ఒకవైపు, ఉన్న రోజులు పీక్క తిన్న గద్దలు గద్దలు పీక్క తిన్నట్టు పీక్క తిన్నారా నాయన.
అయిపోయిందిరా నాయన. అవునులే,
గద్దలు గద్దలు పీక్క తిన్నట్టు, ఒకడు కాలు ఒకడు కళ్ళు.
ఆ రాబందులు అంటారు వాడిని.
నిజంగా దారుణం రా నిజంగా.
అవును,
తల్లి ఒక పక్క పీక వెళ్తే తప్పు, తల్లి గుండెకాయ పీక్కపోయింది.
అవును అవును.
ఇట్లా మరి నిజంగా నరకం చూపించేశారు.
అది అధికారం కాదు నరకం.
చాలరా ఇటువంటి కుటుంబం అని,
అది అధికారం కాదు నరకం.
నరకం అది అట్లా. ఇప్పుడు వాళ్ళందరి కళ్ళు పచ్చబడ్డాయి ఇప్పుడు హాయిగా కదా, చల్లబడ్డాయి, హ్యాపీగా సంతోషంగా ఉన్నారు తెలుసా.
అవును.
అన్నకు పోయిందే, అన్న కుటుంబానికి పోయిందే, వదిన అడక్క రింగుతుందే, అది ఇప్పుడు అర్థమైందా?
పాపం. అవునా కదా?
కల్లోలం పాపం జగన్.
జగన్ పాపం వాడి అధికారం పోయేదాకా వాడిని ఒక గతి పట్టించారు,
వేపుకు తిన్నారు, వేపుకు తిన్నారు, వేపుకు తిన్నారు.
వేయించుకు తిన్నారు. అవును పాపం, నిజంగా ఇటువంటి కుటుంబం గొప్ప కుటుంబం. ఒక్కసారి రా నాయన. అందుకే నారాయణరావు ఎప్పుడు కూడా ఇంట్లో అందరు కలిసిమెలిసి ఉండాలి నారాయణరావు, అవునా కదా?
అవునురా, నేను ఇదే చెప్పేది.
కష్టం వచ్చినా, అవునా కదా?
అవును
కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూసుకోవాలి. అప్పుడే దేవుడు కూడా ఎవరే వీళ్ళు పచ్చంగా ఉన్నారులే ఎందుకు వీళ్ళని చెడగొట్టడం అనుకుంటాడు.
అనుకుంటాడు.
అవును అవునా కదా?
అవును
మరి చెప్పేది అదే నేను. అందువల్ల అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి ఇప్పుడు. ఏం నారాయణరావు?
అవునురా నాయన.
బా ఏం చెప్పావు నారాయణరావు, మంచి మాటలు చెప్పావు ఈరోజు నాకు.
రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు జగన్ కుటుంబం.
ఏదంట?
సరే, మేమేదో రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాంలే అంటుంది. ఇంకేందంటే
ఒక్క చెల్లెలు వాడి రాజ్యాంగాన్ని తీసేసి
ఏంటంట?
చెల్లెలు వాడి జీవితాన్ని నాశనం చేస్తుంది అంటుంది.
అందుకనే రా నేను ఎప్పుడు అటువైపే ఉంటాను.
ఇంకేమైతే ప్రసాద్
అవును
నీకు ఒక్క పుట్టింటికి నుంచి ఒక్క రూపాయి తీసుకున్నది వంద మందికి చెప్తుందంట చెల్లి.
ఏమో నీకు తెలిసే కదా పెట్టకుండా అంటుంటే అంటే
అవును
నీకు విషయం అర్థమైందా?
అర్థమైంది.
టెన్షన్ ఒకటి ఇప్పుడు ఇచ్చిన
పుట్టింటి నుంచి రూపాయి తీసుకుంటే అంట ఒక ఆడపడుచు వంద రూపాయలు తీసుకున్నట్టు కోటి మందికి చెప్తుందంట. నా పుట్టింటి వాళ్ళు ఇది ఇచ్చారు అది ఇచ్చారు అని.
అవును
దానికి బలం అక్కడే పెరుగుద్దంట.
అవును అవును అవును
తెలియదు
అది చెల్లిని అట్లా వదులుకోకూడదు. వాళ్ళు వదులుకొని
గొప్పోడి నువ్వు గొప్పోడి నారాయణరావు.
ఏ ఏమే
అంతే కదా, అంతే కదా. అయితే
అవును, నాకు భయం.
అదే వెరీ గుడ్.
ప్రసాద్ ఇంటికి పోయేటప్పుడు బాగా
ఏడున్నా కానీ మనసులో పెట్టుకొని అది తీర్చేస్తా.
అంతే, గుడ్ బాయ్, గుడ్ బాయ్ నువ్వు.
దాన్ని ఎక్కువ పెట్టుకో
అదే
పడిగింది.
చేయడానికే ట్రై చేయాలి మనకు లేకపోయినా.
అవును.
నా పిల్లల మెడలో పుస్తకాలు లేకపోయినా నేను మా చేతికి బాగా దోనేస్తా, చేయనేస్తా.
అబ్బా నీ ఎంత గొప్పోడు ఇంకెవరు లేరు నాయన.
అవునురా, అది ముఖ్యం అది.
నీ నీ నీకు ఒక పాల విగ్రహం కట్టచ్చేమో, పాలరాతి విగ్రహం
అవును
కదా. సరే పోనీ నారాయణరావు, ఇంకేంటి విషయాలా?
చెప్పండి.
ఏం చేస్తున్నావా?
ఇందువల్ల నీకు తెలిసిన నీతి ఏమి అంటే, చెల్లెల్ని బాగా చూసుకోండి, మీరంతా బాగుంటారు.
ఏం ఏం తెలిసింది నాకు? ఏం తెలిసింది నాకు నీతి?
చెల్లెల్ని బాగా చూసుకోండి, మీరంతా బాగుంటారు,
చెల్లెల్ని బాగా చూసుకోమంటే
మీరంతా బాగుంటారు.
అది కరెక్టే అది. అవునన్నా.
ఇందువలన ఇందువలన మనకి తెలిసిన నీతి ఏమి అంటే అదే.
అవును
ఊరికే పెళ్ళము ఓ విలువిచ్చేసి లాస్ట్కి అధికారం అంతా పోతుంటే కూర్చొని ఏడవడం కన్నా బెటర్.
అవును అవును పాపం.
మొత్తం నాశనం అయిపోయింది.
ఏందబ్బా.
ఒక్క చెల్లి ఎంత పని చేస్తుందో జగన్మోహన్ రెడ్డి స్టోరీ చూస్తే అర్థం.
అవును. ఓ నారాయణ నేను
ఆ చెల్లి బుద్ధి ఏందో వాడికి తెలుసు కాబట్టి ఆ క్రిస్టియన్ అథారిటీ ఎంత దాని మొగుడికి ఇచ్చేస్తే మొత్తం దేశాన్ని దెంగేస్తారేమో వీళ్ళు, నాకు చెడ్డ పేరు తెచ్చేస్తారేమో అని భయపడ్డాడు వాడు.
అవును
ఆడా వచ్చింది వాళ్ళిద్దరికి ప్రాబ్లం.
అయ్యో
దేశాన్ని దెంగేస్తుంది, అది ఇంట్లోనే మొత్తం దెంగేసింది, దేశాన్ని దెంగేస్తుంది ఏమో భయం పుట్టింది.
అవును. తప్పులేనానంటారు, అట్లా ఉండకూడదు. చెల్లెళ్ళు కూడా ఎలా ఉండాలి తెలుసా?
అంటే నీకు బాగా విను, బాగా విను, బాగా విను. ఇప్పుడు దాని గుణము అది ఇది అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాదు, ఎంత మేనేజ్ చేసావనే సబ్జెక్ట్. ఏ అన్ని అట్టే ఉంటాయి.
అది ఎవరికి తెలుసు ఆ గుణం ఉందో ఎవరికి ఎట్లా చేయాలా అని.
ఆహా, ఇప్పుడు అన్ని అట్టే ఉంటాయి. ఇప్పుడు తల్లంతో చెల్లెంత, చెల్లెంతో పెళ్ళామంతా, పెళ్ళామెంతో అదెంత అదెంతో ఇదెంత, ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ వాటిని చూడు, సమస్య ఎంత పెద్దది, ప్రతిదీ ప్రతి సమస్య పెద్దదే.
అవునులే. అవునులే.
ఇక్కడ కోర్స్ ఏం తెలుసా, main course how you respond లేకపోతే ఆన్సర్ it, అదే ఇంపార్టెంట్. ఎంత గొప్పగా నువ్వు సమాధానం చెప్పావు అది నీ వరకు రాకుండా,
ఇప్పుడు వాడికి జరిగింది ఏమీ లేదు, వీడు నాశనం చేసింది అది నాశనం అయిపోయి ఖరాబ్ అయిపోయింది.
అదే
అది అది బాగుందా ఇద్దరు పోతారు.
అంటే సమాధానం దాన్ని నువ్వు ఎలా మళ్ళించావు దారి,
అది పోయింది, అది దాని పోయింది బొచ్చేస్తుంది, వీడికి బొచ్చేస్తుంది, ఇద్దరు
అదే అవును.
ఆ దారి మళ్ళించడంలో లోపం జరిగింది.
పోయారు.
నేను ఒక ఒక మాట నేను ఒక మాట చెప్తా, ఇది ఫైనల్ విను బాగా. ఏం చెప్ నేనేం చెప్తానంటే, ఎప్పుడు కూడా దో అన్న చెల్లెల్ని బాగుండాలని కోరుకోవాలి ఫస్ట్ ఫస్ట్ పాయింట్. నువ్వు అన్నది కరెక్టే. రెండో పాయింట్ ఏంటంటే అన్న కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉండాలని కోరుకోవాలి. ఒక ఒక ఈ రోజు కాకపోతే రేపు వాడు బ్రహ్మాండంగా ఉంటే మనకి చేస్తాడు. వచ్చిన ఐదేళ్ల పరిపాలన వాడిని చేయని ముందు బ్రహ్మాండ వాడికి మనకి సపోర్ట్గా వెనకాల ఉంటామని ఆలోచించాల్సింది. నువ్వు ఎత్తడమే వచ్చిన వెంటనే వాడితో తగాదా పెట్టుకొని గందరగోళం, నీకైనా అధికారం మాకు లేదా, మేము చేయకూడదా, మేము కూడా గొప్ప వాళ్ళం కదా, మేము కూడా పాదయాత్రలు చేశాం కదా, నీతో పాటు సిరిసమానంగా మేము ఉండాలి కానీ ఆలోచించింది.
అన్ని పిల్ల ఆ పిల్ల వాడు
అదే తప్పు. అర్థమైందా? ఎప్పుడే రే నారాయణ, నేను ఒక మాట చెప్పేది మేము నేను చెప్పేది మేమైనా నేను ఒకటే మాట అంటున్నా. ఇప్పుడు నేను అనేది ఒకటే మాట చెప్తా, ఎవరైనా కూడా మేము మా నాకున్న మనకి ఇల్లు ఉందా లేదా అన్నది కూడా ఆలోచించలే. అదే నెల్లూరులో ఇంకొక అతన్ని కొంచెం కట్నం తక్కువ అతన్ని చేసుకోమంటే నేను చేసుకోను, నేను వాడిని ఆయన్ని రజనీకాంత్నే చేసుకుంటానని చెప్పి ఆ రోజు తగాదేసింది, రచ్చ చేసింది, గొడవ వేసింది. ఆ రోజు నేను ఆ పిల్లని కొట్టిన కూడా కొట్టా. సరే పోనీలే ఇవన్నీ కాదంటే ఒక సత్యనారాయణ, మురళి వీళ్ళంతా వచ్చి నాకు ఎంతో నా తలకాయ తోడి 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 మీరు ఆయన ఏమన్నాడు తెలుసా, మీరు చెల్లెలు కాకపోతే ఇంకెవరు చేస్తారా అన్నాడు ఎవరు రజనీకాంత్ వాళ్ళ ఆయన.
ఉమ్,
ఉన్న ఆస్తులు అమ్ముకొని ఆ ఇల్లు గురించి నేను నా తమ్ముడు నువ్వు ఎంత బాధపడ్డాం మనం, అవునా కదా?
ఉమ్, ఉమ్,
అరే ఉన్నా లేకపోయినా చెల్లెళ్ళకి పెట్టామన్న తృప్తి కోసం మొత్తం వదులుకున్నాం, అవునా కదా?
ఉమ్.
అది ఎందుకంటే ఆ గుణము మనకు ఇది కూడా చూపించినప్పుడు మనం ఎలా పచ్చంగా ఉండాలని కోరుకున్నప్పుడే ఆ జీవితం ఆ కుటుంబం పోతుంది. వాడికి టైం ఇవ్వాలి ఫస్ట్. ఒరే ఈ రోజు నాకు వెంటనే వాడు పెట్టలేదు, వాడు చేయలేదు, వాడు పెట్టలేదు, వాడు ఒకటే రచ్చ రచ్చ చేసి అగురు చేసి పొంగు పెట్టి అడిగింది తెలుసా.
ఆ?
మా అన్న నేను మోసం నన్ను మా అన్న నన్ను మోసం చేస్తాడు, నాకు ఓట్లేసి గెలిపించండి కొంగు పెట్టి అడిగింది జనాల్ని.
బాగా జనాలు తెలుసు పులివెందుల జనాలు తెలుసు కదా ఏమైందని.
తెలుసా, వాడిని గెలిపించారు చూడు. పులివెందుల జనాలు ఎందుకు వెళ్ళి ఓటించలేకపోయారు?
గొడ్డలి
నేను రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్పింది కదా.
మరి వాళ్ళు ఎందుకు
అదే గొడ్డలు వాడు హత్య చేసినప్పుడు వాడిని ఎందుకు గెలిపించారు నువ్వు చెప్పు
దీని గుడు దీని మనసుకు వారి మనసుకు
నారాయణ. ఆ దేవుడికి ఆ దేవుడికి తెలుసు స్క్రిప్ట్ ఏందని.
అవునులే.
కడప జనాలకు తెలుసు.
అది ఇప్పుడు పదకొండు ఎందుకు వచ్చిందని ఆ దేవుడికి కూడా తెలుసు.
ఉమ్, ఉమ్,
అది అర్థమైందా? దేవుడి స్క్రిప్ట్ వేరే ఉంటుంది నారాయణ. వీళ్ళు వీళ్ళు అగుడు పడ్డారులే అబ్బా, వీళ్ళ కుటుంబం కుటుంబం మొత్తం వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు. అది వాళ్ళకి వీళ్ళకి తేడా.
ఉమ్.
వాళ్ళు తప్పు తెలుసుకునే కుటుంబం ఒకటైంది, వీళ్ళకి తెలియక తప్పు తెలుసుకొని వీళ్ళకి ఇట్లా జరుగుతుంది తెలిసినా కావాలని నాశనం అన్న అన్న కాపురాన్ని అన్నని జీవితాన్ని నాశనం చేయడానికి ఇద్దరు చెల్లెళ్ళు గుప్పారు.
అదేం వదిలింది, బాగుపడింది అంటే బాలు అది కూడా నాశనం అయిందా?
అది ఇప్పుడు వాళ్ళకి కూడా లేదు దిక్కు, అది లేకుండా ఇది లేకుండా పరారైపోయింది అమెరికా.
అక్కడ పరువు పోగొడుతుంది, ఇక్కడ పరువు పోగొడుతుంది.
మొత్తం పరుగు పోయింది, తెలంగాణలో పరుగు పోయింది, ఆంధ్రాలో పరుగు పోయింది. ఇంకా నీ జీవితం ఏమవుతుంది చెప్పు? జగన్కి కనీసం ఈరోజు అంటున్నాడు జగన్ ఇంకా సావలేదు, వాడు వాడు బతుకున్నాడంటే వాడిని కష్టం అనేది భయపడుతున్నాడు ఇప్పుడు, అవునా కదా?
అవును అవును.
చంద్రబాబు కూడా భయము, రే రేపు నా కొడుకు నేను ఇలాగే వాళ్ళ ప్రవర్తిస్తే నా కొడుకు భవిష్యత్తు ఏందని చూసుకుంటున్నాడు చంద్రబాబు ఈరోజు, తెలుసా?
ఉమ్, ఉమ్, అవును
మనం తప్పు చేయకుండా ఉండాలి అని భయపడుతున్నాడు.
అవును.
వాడి ముందు మనం కష్టము చెప్పాడండి మొన్న కూడా మీటింగ్లో, తెలుసా?
ఏమని?
ప్రతిపక్షం మన కోసం వెంటాడుతుంది, మీ మంత్రులుగా మీకు ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చండి, ఇంతకుముందు జరిగిన తప్పుని పునరావృతం చెయ్యొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉమ్,
నేను చాలా వరకు మారాను, మీ సమస్య ఏదన్నా నాకు చెప్పండి.
ఉమ్,
నా అపాయింట్ ఇమ్మంటే ఇవ్వకపోయినా పదిసార్లు నన్ను అడగండి, వెంటనే నా దగ్గరికి సమస్య
ఉమ్,
ఆ రోజు కాదు,
తీసుకురండి.
ఉమ్.
అది అర్థమైందా?
రజనీకాంత్ అడిగాడంట, రజనీకాంత్ పిల్ల ఆ రోజు ఏంటి మీ భారతీయ వ్యవహారం ఏమన్నా ఉందా మీ ఇద్దరిలో విషయాలు అంటే, భారతీయ ఇవన్నీ జోక్యం చేసుకోదు, నేనే ఆ క్రిస్టియానిటీ అదేదో ఇవ్వమని నా దగ్గరకు వచ్చింది, అది ఇస్తే నాకు చెడ్డ పేరు తెస్తుంది, కవిత ఎలాగ చెడ్డ పేరు తెచ్చింది కూతురు కూతురుగా కేసీఆర్ కూతురుగా మొత్తం దేశంలో చెడ్డ పేరు తెచ్చింది, ఆ చెడ్డ పేరు ఇక్కడ తెచ్చుకోకూడదని నేను
అది చూసావా? అది అదే అదే నీ ఎంతైనా నేను ఒక మాట చెప్తాను నారాయణ, చెల్లెలు చెల్లెలు స్వార్థం చూసుకోకూడదు. వాళ్ళ కుటుంబమే బాగుంది, మన కుటుంబం బాగుండాలా అని నీ కుటుంబం నీకు నీకు అది ఆ ఇల్లు అక్కడ వదిలేసి వచ్చాడు.
రెస్పాన్స్
ఇప్పుడు వాళ్ళ అమ్మని కూడా చెడగొట్టింది కదా, వాళ్ళ అమ్మని చెడగొట్టింది ఈరోజు, అవునా కదా?
అవునా?
వాళ్ళ అమ్మని చెడగొట్టేసింది, ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా శత్రువు అయిపోయింది ఆఖరికి.
ఉమ్, ఉమ్,
పాపం చూడు, కూతురు కోసం అమ్మ
అంతే కదా, ఏ కూతురు కోసం ఏ తల్లైనా ఏ కూతురు కోసం బతకాల్సిందే,
ఉమ్,
అంతే, అది అంతే,
నానా బాధలు పడాల్సిందే.
ఉమ్, ఉమ్.
అది అర్థమైందా? అదే నారాయణరావు జీవితం అంటే.
ఒకప్పుడు ఆ బిడ్డకు ఆ స్టేట్, ఈ బిడ్డకు ఈ స్టేట్కి ఇచ్చాను, మీకు ఇచ్చేస్తున్నాను అని ఈ రోజు ఆ మాట ఏమైపోయింది అడుగుతుందని బయటికి రావాల్సిన
అని అదే పాప తల్లి పోయింది, చెల్లి పోయింది అన్నట్టు అయిపోయింది, రాష్ట్రం పోయింది.
నేను నీకేం చెప్తున్నానంటే దా- వీటన్నిటిని మేనేజ్ చేయాల్సిన బాధ్యత కూడా నీదే అని చెప్తున్నా.
చెప్పు ఎవరు
అన్నదే.
అన్నా? నేను చెప్పేది అదే నారాయణరావు అన్నదే. నేనేం చెప్తానంటే ఎవరికైనా వాళ్ళకి నీకు కోసం నేను నేను కోరుకునేది అదే నారాయణరావు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, మా అన్నన్నాడు చిరంజీవికి పవన్ కళ్యాణ్కి చిరంజీవి ఎంత హెల్ప్ చేశాడు, ఎంత చేస్తున్నాడు, ఈ రోజుకు వాడికి ఆదరణ ఆదరణ ఉంది, వాడి వల్ల ఈరోజు గొప్పవాడు అయ్యాడు. నేను నేను అను నేనేమనుకుంటున్నాను, మా అన్నకి టైం రావాలి, ఆ టైం వస్తే మా అన్న నాకు చేస్తాడు అని ఆలోచిస్తాను నేను. వాడికి టైం ఇవ్వాలా వాడికి అని అలా కోరుకున్నప్పుడే కదా నువ్వేదైనా నాకు చేయగలుగుతావు. అవునా కదా?
ఉమ్,
అవునా కాదా చెప్పు.
అవును.
అది ఇట్లా నేను
చెల్లి అట్టు ఉండదురా, చెల్లి అట్టు ఉండదు, తమ్ముడు ఉంటాడు.
మరి అదే చెప్పేది, అదే నేను చెప్పేది నీకు. చెల్లి అలా ఉండదు. ఎందుకు ఉండదు?
ఆ, దానికి అది చెల్లి అంటే ఏం తెలుసా? చెల్లించాల్సింది అని అర్థం.
అది చెల్లి అంటే చెల్లి. ఇది ఒకటి బాగా చెప్పావురా నీ జీవితంలో.
చెల్లి అంటే నువ్వు చెల్లించాల్సినది వస్తువు అని అర్థం. నువ్వు దాన్ని చెల్లించడం మానేస్తే అది నీకు వడ్డీ వస్తుంది.
చెల్లి
షర్మిల అదే చెప్పింది.
పెద్ద సమస్య చెప్పావురా నాన్న,
ఉమ్.
నువ్వు భలే అనిపించుకున్నావు.
చిన్నప్పటి నుంచి
అది అది
చెల్లి అంటే చెల్లించాల్సిన మూల్యము.
బా భలే చెప్పావురా.
ఉమ్, అది నువ్వు చెల్లించకపోతే మూల్యం చెల్లించాల్సిందే, చెల్లికి చెల్లించకపోతే మూల్యం చెల్లించాల్సిందే.
అంతే
అందుకే కదా నీకు మా ఆవిడలా చూడు, మా చెల్లి విషయంలో ఏదన్నా జరిగిందనుకో, నేనేదో చేస్తున్నా గమ్మునుంటది.
ఎందుకని?
ఎందుకొచ్చింది ఎందుకొచ్చింది అబ్బా ఇదంతా. మనకి ఏమన్నా ఇచ్చుకో కోటి రూపాయలు ఇచ్చుకొని నాకు బాధ లేదు. సైలెంట్గా ఉంటది.
అదే నీకు నీకు విషయం తెలుసా, నేను ఇది నీకు ఫైనల్గా నేను మన మన అదే నా మా తమ్ముడు నా మా వాడులా వాడు మారుతి, నేను మారుతి నీరజ ముగ్గురు ఉన్నప్పుడు నువ్వు లేవు, నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కదా.
ఉమ్, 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 ఉమ్,
వాడు అన్నాడు, మే ఇదో నీ నీ పెళ్లి గురించి ఈ ఇల్లు అమ్ముకో పరిస్థితి, అప్పులు చేసుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, ఈ ఇల్లు పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది, మేము రోడ్డున పడిపోవాలా, మా బడుగులేంది, దాని తర్వాత మా జీవితం నాది అమ్మది, వీడి బాలుగాడి జీవితం ఏమైపోవాలా, ఇట్లా చేస్తాం ఏం కాదు లేరా, మీ అందరికీ మంచి జరుగుతుంది లేరా అని ఆ పిల్ల పిల్లంది.
ఉమ్, ఉమ్. అవును అంతే. ఉమ్,
అట్లా అలాగా మాట్లాడినప్పుడు మేము అలా బాధపడ్డా ఉన్నానంట. నీకు తెలుసు తెలీదు, వాడు వాడికైతే విపరీతమైన టెన్షన్ పాపం, ఏమైపోతుందో ఈ ఇల్లు ఏమైపోతుందో, నువ్వేమో పట్టించుకోడు వీడు, మా అన్న ఏమో అట్లా ఉన్నాడు, వీడేమో ఎంతో ఇరవై నాలుగు గంటలు తాపత్రయపడుతూనే ఉంటాడు, కష్టపడుతూనే ఉంటాడు.
తెలుసు. ఉమ్, ఉమ్,
ఏమైనా పొద్దున్న లేచి ఆరు గంటలకు పరిగెత్తాడు వీడు, ఆరు గంటలకు పరిగెత్తాడు కదా కొరియర్ కోసం, ఎట్ట పరిగెత్తావాడినా?
ఉమ్. అవును
ఒరే కాళ్ళు నొప్పులు ఉన్నాయరా అంటే నువ్వేమో ఆఖరి నా కాళ్ళు వచ్చి బిస్కెట్స్ పుణ్యం సంపాదించుకుంటావు.
అవును. ఉమ్. అరే ఓవరాల్ గా నువ్వు నేర్చుకోవాల్సిన నీతి, చెల్లి అంటే చెల్లించాల్సింది.
అది చెల్లి అంటే చెల్లించు, మేము అప్పుడు చెల్లించేసుకున్నాం, ఇప్పుడు మేము వడ్డీలు, నువ్వు ఇప్పుడు వడ్డీలు చెల్లిస్తున్నాం, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
ఎన్నాడు
అవును.
అది అట్లా ఉంది పరిస్థితి మాది.
సరే అయితే నేను వేరే నేను వేరే నేను.
మాది. మాది.